నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, చట్టం, న్యాయం, ధర్మం, ఈ మూడింటికి తేడా ఏమిటి, ఎవరితో ఎలా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు చెప్పేది అంటే అందరూ ధర్మంగా ఉండాలి అని చెబుతారు. ధర్మాన్ని కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడిద్ది అని చెబుతారు. కానీ అది స్లోగన్లోనే తప్పితే పాటించేవాడు ఒక్కడు కూడా లేడు. కనీసం ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా కనీసం ఇలా పాటిస్తే మీ జీవితాలు బాగుంటాయని నాకు తెలిసిన స్టోరీ చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్, ధర్మంగా ఉండండి. ఎవరి దగ్గర కనీసం family వరకైనా ధర్మంగా ఉండండి. సొంత అన్నదమ్ములు, కజిన్స్, చుట్టాల దగ్గర ధర్మంగా ఉండండి. కనీసం తెలిసిన వాళ్ళు, friends, ఊర్లో వాళ్ళు, ఊళ్ళు పక్కన, ఇంటి పక్కన వాళ్ళ దగ్గర కనీసం న్యాయంగానే ఉండండి. బయట వాళ్ళు, తెలియని వాళ్ళ దగ్గర చట్ట ప్రకారం ఉండండి. ఇప్పుడున్న కాలానికి ఎలాంటి సమస్యలు రావు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక 10 లక్షల రూపాయలు మీ సొంత కజిన్ దగ్గర, సొంత అన్నయ్యో తమ్ముడి దగ్గర తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఆయన మర్చిపోయాడు, అడగటం మర్చిపోయాడు, లేదా నోటు రాయించుకోలేదు, గుర్తులేదు ఆయనకి. ధర్మం అనేది మీకు ఉందిగా, ఆయన 10 లక్షలు ఆయనకి ఇవ్వాలి. ఎందుకంటే ఆయన సొంత తమ్ముడు, అన్నయ్య, కజిన్ మనం నమ్మి ఇచ్చాడు. నమ్మి ఇచ్చిన చోట నీ దగ్గర నోటు లేదు, నేను ఇవ్వను, నీకు గుర్తు లేదు, నేను ఇవ్వను అని చెప్పకూడదు. నువ్వంతటికి నువ్వే వెళ్ళి న్యాయంగా ధర్మంగా ఇవ్వాలి. సపోజ్ ఆ 10 లక్షలు తీసుకున్నావు, నష్టపోయావు, ఆయన వచ్చి అడిగాడు డబ్బులు ఇస్తావా అని. కనీసం న్యాయంగా అన్న నేను ఇప్పుడు ఇవ్వలేనులే, ఒక సంవత్సరానికి ఇస్తాను, 6 నెలలకి ఇస్తాను, కనీసం చూసి నిదానంగా ఇస్తాను, 10 లక్షలకి 1,00,000 రూపాయలు వడ్డీ అయింది, ఒక 50,000 ఇస్తాను, లేకపోతే 1,00,000 రూపాయలు ముందు 10 లక్షలు నీకు ఎట్టగొట్టి తీర్చి ఆ 1,00,000 రూపాయలు వడ్డీ అనేది తర్వాత ఇస్తాను, తర్వాత తీసేయని చెప్పడం న్యాయం. బయట వ్యక్తుల దగ్గర కంపల్సరీ నోటు ఉండాలి. దాని ప్రకారం ఎంతైతే ఇంట్రెస్ట్ రాసుకున్నావో రూపాయి ముప్పాలన, రూపాయి పాలన, రూపాయిన్నర, దాని ప్రకారం తీసుకోవాలి. వాళ్ళకి ఉండాలి, మీకు ఉండాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే సొంత వాళ్ళ దగ్గరైనా చట్ట ప్రకారం వెళ్తున్నారు, బయట వాళ్ళ దగ్గర న్యాయ ప్రకారం వెళ్తున్నారు. ఎందుకంటే వాడు తంతాడు బయటాడు, ఇంటి వాడి దగ్గర వాడికి తెలుసుగా వాడి వీక్ పాయింట్లో వాడి మెత్తటోడు గెట్టోడు అని, ఓయ్ నువ్వు నాకు నోటు మీద 2 రూపాయలు వడ్డీ రాసి ఇచ్చావు, నువ్వు కట్టాల్సిందే అంటున్నాడు. అసలు ఇక్కడ ధర్మం అనేది లేకుండా పోతుంది. కనీసం ధర్మంగా ఉంటే ఇంకా నేను జీవితంలో ఇంతకన్నా నేను ఎదగను అనుకుంటే నువ్వు ఎట్టన్నావు పర్వాలా, కానీ నువ్వు జీవితంలో నేను గొప్పవాడు అవుతావని నీ ఫీలింగ్ ఉందనుకో, నీ కాన్ఫిడెన్స్ ఉంటే కంపల్సరీ ధర్మంగా ఉండు ఇంట్లో వాళ్ళ దగ్గర కనీసం. ఎందుకంటే నువ్వు పైకి ఎదిగిన తర్వాత వాళ్ళు వచ్చి నిన్ను ఆదుకుంటారు, వాళ్ళు వచ్చి నీ వెనకమాల నిలబడతారు. అది బలం. వయసు వచ్చినాక మనం అంటారు కదా, మన కర్మ మనం విడిచిపెట్టదని. ఎక్కడైనా విడిచిపెట్టకపోయినా ఇంట్లో వాళ్ళ దగ్గర మాత్రం, family లో మాత్రం మీ కర్మ ఎప్పటికీ విడిచిపెట్టదు. వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. అది నిన్ను మానసికంగా కుంగదీసేసిద్ది. friends దగ్గర కనీసం న్యాయంగా ఉండండి, ధర్మంగా లేకపోయినా కనీసం న్యాయంగా ఉండండి, మీడియంగా సమస్యని సాల్వ్ చేసుకోండి. గొడవలు, కేసులు కోర్టు దాకా ఎలాగాకండి. ఏదన్నా ఓ 10,000 10 రూపాయలు అటు ఇటు అయినా సరే న్యాయంగా చూసుకొని మీడియంగా పోండి. బయట వాళ్ళ దగ్గర చట్ట ప్రకారం ఉండాల్సింది, కాలానుగుణంగా ఉండాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ దగ్గర ధర్మంగా నువ్వు న్యాయంగా ఉన్నా కుదరదు అసలు. వాడు కోర్టుకెళ్ళినా నువ్వు కోర్టుకెళ్ళినా నువ్వు లాయర్ని పెట్టుకున్నా ఆయన లాయర్ని పెట్టుకున్నా వాళ్ళు చట్ట ప్రకారమే ఇస్తారు నీకు తీర్పు, అదే చెల్లుబాటు అయింది. అందుకని వాళ్ళ దగ్గర తప్పదు.
కనీసం కనీసం చుట్టాల దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర ధర్మాన్ని న్యాయాన్ని పాటించండి. దీనివల్ల మీకు ఎంతో ఉపయోగపడుద్దండి. ఎక్కడో దేనికండి రాజకీయ నాయకులే ఉంటారు, ఏదో రకాల తప్పులు చేసి రకరకాల గొప్ప వాళ్ళు అవుతారు. ఓ 100 కోట్లు సంపాదిస్తాడు, ఎలక్షన్ల నుంచి ఉంటాడు, డబ్బులు మొత్తం పంచుతాడు, ఓడిపోతాడు. కేవలం ఎందుకో తెలుసా? సొంత వాళ్ళ దగ్గర ధర్మం న్యాయం పోగొట్టుకోబట్టి వాళ్ళు వచ్చి బయటకు వచ్చి చెబుతారు, వాళ్ళ దెబ్బకు పోతాడు. కనీసం ఆ రోజులే కనుక అందరితో న్యాయంగా ధర్మంగా ఉండి చుట్టాలు ఊళ్ళో వాళ్ళు తెలిసిన వాళ్ళతో కనుక ఈ పాటించినట్టయితే వాళ్ళు గెలిపిస్తారు మిమ్మల్ని. జీవితంలో నేను గొప్పవాడిని అవ్వను అనుకునేవాడు చేస్తాడు, మొత్తం పోతాడు. అదే జరుగుతుంది. ఇవాళ ఎన్నో ఉదాహరణలు, పేర్లు చెప్పకూడదు నేను. మీరు యూట్యూబ్లో బోల్డ్ ఎంతమంది ఉన్నారు ఇట్లాంటి వ్యక్తులు, చూడండి. ఎంతో డబ్బు సంపాదించి పోగొట్టుకున్నాడు. ఇంట్లో family మెంబర్స్ వల్ల, చుట్టుపక్కల వాళ్ళ వల్ల, సొంత వాళ్ళ వల్ల, friends వల్ల. వాళ్ళే అందరూ అంటారు వాళ్ళే ఎనిమీస్, వాళ్ళే శత్రువులు అంటారు. కాదండి, వాళ్ళ ఎనిమీస్ శత్రువులు కాదండి. మీరు ఎలా ఉంటే వాళ్ళు అలా ఉంటారు. మీరు చిన్నప్పుడు ఎలా ఉంటారో ఇప్పుడు వాళ్ళు అలా ఉండేవాళ్ళు. అందరూ అంటారు నిన్ను ఎవడో కాదురా వెన్నుపోటు పొడిచేది, వెనక నుంచి పొడిచే సొంత వాళ్ళు వెన్నుపోటు పొడుస్తారు, సొంత ఫ్రెండ్సే పొడుతారంటే కాదు, అబద్ధం అండి. వాళ్ళు మీరు అలా ఉంటే వాళ్ళు అలా ఉంటారు. మీరు చిన్నప్పటి నుంచి వాళ్ళతో ధర్మంగా ఉండండి, వాళ్ళు ఉండరు, వాళ్ళు అలాగే ఉంటారు. ఒకసారి ధర్మాన్ని మీరు చిన్నప్పుడు ఎంత కాదు కదండి, మీరు ధర్మంగా ఉన్నంత మాత్రాన మీరు వాడికి పుస్తకం ఇచ్చారు, వాడిని ఇవ్వలేదు, పోనీలా అని మన సొంత తమ్ముడే అన్నయ్య అని వదిలేయాలి. లేకపోతే వాడికి 10,000 డబ్బులు ఇచ్చారు. చిన్నతనంలో ఎంతగానో డబ్బులు ఉండవు కదా, స్టేజీ పెరిగే కొద్దీ మీరు డబ్బు సంపాదిస్తుంటే అది జ్ఞానం సంపాదిస్తూ ఉంటారు. అప్పుడు మీకు పెద్ద అమౌంట్ అయింది. చిన్నప్పుడు ఎవరికైనా చిన్న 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 వాటికాడ ధర్మం న్యాయం పాటిస్తే పెద్ద అయినాక పెద్ద వాటిలో కూడా ధర్మ న్యాయం మీకు వచ్చేసింది. అది ఈ విశేషణ అనేది తెలుసుకోవాలండి. ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న స్టూడెంట్స్, ఇప్పుడున్న పిల్లలు, అలాగే పెద్దవాళ్ళు కూడా అండి. తెలిస్తే ఓకే, వెల్ అండ్ గుడ్. తెలియని వాళ్ళ కోసం నేను నాకు తెలిసినంత వరకు <laughs> చెప్పానండి. ఇంకా ఏదైనా మోరల్ స్టోరీలు ఉంటే పెట్టండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటాను కోరుకుంటూ అందరికీ నమస్కారం.